హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే మా గార్డెన్లో వంకాయల హార్వెస్ట్ అన్నీ చేస్తూ ఉన్నానన్నమాట. అండ్ కాకరకాయలు కూడా అండి. అసలు ఈ ఇయర్ ఎంత పెద్ద సైజు వచ్చాయోనండి. జస్ట్ ఓన్లీ మేము యూజ్ చేసింది ఒక కౌడంగ్ మాత్రమే అనమాట. కానీ ఇంత పెద్ద సైజు రావటం నాకే ఆశ్చర్యం వేసిందండి ఈసారి. కౌడంగ్ వల్ల కూడా ఇంత వస్తాయా అనేసి అనుకున్నాను. చూసారు కదా ఎంత పెద్దగా వచ్చాయో. అండ్ దాని క్రాప్ కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. వేసింది నేను రెండే రెండు చెట్లండి. బట్ కానీ క్రాప్ అయితే చాలా మంచిగా వచ్చింది. దీన్ని పీట్ మాస్ ఎప్పుడూ యూస్ చేస్తూ ఉంటానన్నమాట. ఈసారి నేను వంకాయలకి పీట్ మాస్ యూస్ చేయలేదన్నమాట. బట్ గ్రోత్ అయితే బాగానే ఉంది. మిగతా చెట్లకి అంతగా లేదు అనిపించింది. అంటే పీట్ మాస్ వంకాయల ప్లాంట్కి అంత అవసరం లేదు అని అయితే అనిపించిందండి. చూసారు కదా ఎంత పెద్దగా వచ్చాయో. దాంతోపాటు కాకరకాయలు కూడా కోసాను అనమాట. ఇదేమో సీడ్స్కి, ఇది కా ఆకులా కలిసిపోతాయి అన్నమాట. కాయలు కొన్ని చాలా ఇలా మిస్ అయ్యి పండిపోతూ ఉంటాయి. చూసారు కదండి, ఇది అదైతే నేను చెట్టుకు ఉంచేసాను. అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సీడ్స్ కోసం అదే ఉంచుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇవేమో బనానా పెప్పర్స్. ఇవి చాలా బాగా వచ్చాయి ఎవ్రీ ఇయర్. బట్ ఈసారి నేను అంతగా పట్టించుకోలేదో ఏంటో అని బ బనానా పెప్పర్స్ అంతగా రాలేదు అండి. దాంతోపాటు కాకరకాయలు, వంకాయలు అన్నీ కోసేసాను. అండ్ గోంగూర ఆల్సో కోసానండి. ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట కోయడానికి. బట్ ఫ్రెష్గా కర్రీ చేసేటప్పుడు కోసుకొని అలా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పి కొన్ని అయితే హార్వెస్ట్ చేయలేదు అండి. ఈ గోంగూర ఎక్కువ కోస్తే మళ్ళీ మనకి ఎక్కువ క్రాప్ వస్తుంది అనమాట. Thank you all for watching.